వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. హ్యాపీ డేస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హ్యాపీ డేస్ మూవీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ మూవీలో యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరూ కూడా చాలా వరకు పాపులర్ అయ్యారని చెప్పాలి. అందులో ముఖ్యంగా తమన్నా, అలానే నిఖిల్ వంటి వారు తమ కెరీర్ని రైట్ పాత్లో సెట్ చేసుకున్నారని చెప్పాలి. జస్ట్ హ్యాపీ డేస్ మూవీని తమ లాంచింగ్ మూవీగా తీసుకుని ఆ తర్వాత పలు అవకాశాలను అందిపుచ్చుకున్నారు. అలానే వరుణ్ సందేశ్ కూడా మొదట్లో బాగానే అవకాశాలు వచ్చినప్పటికీ ఈ మధ్య పెద్దగా సినిమాల్లో కనిపించట్లేదు. ఇంకా తర్వాత చెప్పుకోవాల్సింది టైసన్ పాత్రలో కనిపించిన రాహుల్, అలానే శ్రావ్స్ పాత్రలో కనిపించిన సోనియా దీప్తి. వీరు కూడా మొదట్లో కొన్ని సినిమాస్లో యాక్ట్ చేసినా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా కొనసాగుతున్నారు. ఇంకా గాయత్రీరావు కూడా ఆ మధ్య పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అంతేకాకుండా శంకర్ పాత్రలో నటించిన వంశీ కూడా ఈ మధ్య ఒక బ్రేక్ తర్వాత మళ్ళీ క్రాక్ మూవీలో కొన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించారు. ఇంకా ఆ తర్వాత చెప్పుకోవాల్సింది సంగీత పాత్ర వేసిన మోనాలి గురించి. monali chowdary అలియాస్ సంగీత అంటే ఈ మూవీలో హ్యాపీ డేస్ మూవీలో ఆమె క్యారెక్టర్ సంగీత అయ్యేసరికి ఆమెను ఎక్కువగా సంగీత అంటూనే పిలుస్తారు. ఇంకా monali chowdary అసలు పేరు వచ్చేసి మధుమిత చౌదరి. అయితే అప్పటికే ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ పేర్లు మధుమిత అవటంతో ఆమె పేరుని మొనాలిగా మార్చారంట వాళ్ళ అమ్మగారు. ఇంకా ఈమెకి మొదటిగా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు బిగ్ ఎఫ్ఎంలో జరిగిన ఆడిషన్స్కి తమ ఫ్రెండ్స్ తన ప్రొఫైల్ పంపించడంతో హ్యాపీ డేస్ మూవీలో అవకాశం వచ్చింది. ఈ మూవీలో అవకాశం వచ్చిందని చెప్పడం కంటే తను చాలా వరకు నెగిటివిటీని మూటకట్టుకుంది అని చెప్పొచ్చు. ఆ మూవీలో చేసిన సంగీత క్యారెక్టర్లో చాలా వరకు జీవించేసి ఆ క్యారెక్టర్ పేరు తలుచుకోగానే అందరికీ కూడా నెగిటివ్ ఫీలింగ్ వచ్చేలాగా నటించారు మోనాలి. ఆ తర్వాత యువత, శశిరేఖ పరిణయం సినిమాలో నటించినప్పటికీ ఆ తర్వాత పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ తెలుస్తున్న దాని ప్రకారం ఆమె ఒక నార్త్ ఇండియన్ వివాహం చేసుకుని గుర్గాంలో సెటిల్ అయినట్లు తెలుస్తుంది. స్వతహాగా ఆర్కిటెక్చర్లో బ్యాచిలరైట్ డిగ్రీని పొందిన మన మోనాలి గారు ఆ తర్వాత ఏం చేస్తున్నారో ఇప్పటివరకు తెలియలేదు. కాకపోతే ఈమె ఫిలిం ఇండస్ట్రీకి మాత్రం దూరంగా ఉంటున్నారు. అలానే ఆ మధ్య ఈమె ఫిలిమ్స్లోకి రావాలనుకుంటున్నారు అని ఒక టాక్ వచ్చినప్పటికీ దాని మీద ఎలాంటి స్పందన లేదు. ప్రస్తుతానికి ఈమె వివాహం చేసుకుని ఫ్యామిలీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అలానే ఫ్యూచర్లో కూడా ఈమె మూవీస్లోకి వస్తారనుకు ఆశిద్దాం. అంతేకాకుండా మీకు మొనాలి నటించిన మూవీస్లో ఏ మూవీ ఇష్టమో చెప్పండి. అలానే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతగానో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. Thanks for your love and support.